Hello everyone, welcome to RFocus Media. మాజీ ముఖ్యమంత్రులు భజన చేస్తున్న కేటీఆర్ గారు. అసలు కేటీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రుల గురించి భజన చేయాల్సిన అవసరం ఏముంది? అసలు మాజీ ముఖ్యమంత్రుల గురించి కేటీఆర్ గారు ఏం మాట్లాడారు అన్నది మీకు క్లిప్ యాడ్ చేస్తా. ఫస్ట్ క్లిప్లో కేటీఆర్ గారు మాట్లాడింది ఏదైతే ఉందో దానికి నెక్స్ట్ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక్కసారి కేటీఆర్ గారు మాజీ ముఖ్యమంత్రులు అందరి కోసం ఏం మాట్లాడారో ఒక్కసారి చూడండి, మీకు క్లిప్ యాడ్ చేస్తున్నా.
అంటే మనం మంచి మంచి వాళ్ళని చూసినాం, ముఖ్యమంత్రులను. ఓ చంద్రబాబు నాయుడిని చూసినాం, ఇదే రాష్ట్రంలో మనందరం చూసినాం. ఓ ఎన్టీ రామారావుని చూసినాం, తర్వాత అటెనక రాజశేఖర రెడ్డి సాబ్ని చూసినాం, రోశయ్య గారిని చూసినాం, కేసీఆర్ గారిని చూసినాం. పెద్ద పెద్ద మనుషులను చూసినాక ఇలా రేవంత్ రెడ్డిని చూస్తుంటే ఎక్కడో అజం అయితలేదు. ఏమిటికంటారా నాకు నాకేం పగలేదు, పంచాయతీ లేదు.
చూసిరు కదా, కేటీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఏమన్నారు, ఎన్టీ రామారావు గారి గురించి ఏమన్నారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కోసం ఏమన్నారు, తర్వాత రోశయ్య గారి కోసం ఏమన్నారు.
ఏమిటి?
వీళ్ళందరి గురించి కేటీఆర్ కేటీఆర్ గారు ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే first of all Jubilee Hills by elections, Jubilee Hills by election ఒక సభలో మాట్లాడుకుంటా వీళ్ళందరి గురించి మాట్లాడారు. ఇంకోటి ఏంటంటే first of all C M Revanth Reddy గారు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోవడం కేటీఆర్ కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి ఫస్ట్ నుంచి, అది కేటీఆర్ గారికే కాదు బీఆర్ఎస్ పార్టీలో ఎవరికీ ఇష్టం లేదు. బట్ అది సెకండరీ, అది అది ఇంకా నెక్స్ట్ వీడియో. రేవంత్ రెడ్డి గారిని డైరెక్ట్గా అనలేక, రేవంత్ రెడ్డి గారిని మనందరికీ తెలిసిందే, కేటీఆర్ గారు అవకాశం దొరికిన ప్రతిసారి రేవంత్ రెడ్డి గారిని ఎట్లా తక్కువ చేయాలి, రేవంత్ రెడ్డి గారి గురించి ఎట్లా తక్కువ చేసి మాట్లాడాలి, ఈ మైండ్ సెట్తోనే కేటీఆర్ గారు ఉంటారు. అది నిరూపితమైంది ఆల్రెడీ. అది నేను చెప్పింది మీరు చెప్పింది కాదు. మీరు ఏ సభలో చూసినా సరే కూడా రేవంత్ రెడ్డి గారిని కించపరిచే విధంగా మాట్లాడకుండా కేటీఆర్ గారు ఏ సభలో కూడా సభ పెట్టరు, సభ నడవదు కూడా. ఏదో ఒక విధంగా రేవంత్ రెడ్డి గారిని ఏదో ఒక విధంగా తక్కువ చేసి మాట్లాడాలి, తక్కువ చేయాలి, వాళ్ళందరితో చప్పట్లు కొట్టించుకోవాలి. అది కేటీఆర్ కేటీఆర్ గారికి ఒక హ్యాబిట్ లాగా మారింది, ఒక అలవాటు లాగా అయితే మారింది. ఓకే, అది ఇంకా అది కేటీఆర్ గారికి వదిలేద్దాం. కేటీఆర్ గారు ఎందుకు అట్లా ఇది చేస్తారు అనేది అది కేటీఆర్ గారికే తెలవాలి. బట్ చంద్రబాబు నాయుడు గారిని, ఎన్టీఆర్ గారిని పొగడాల్సిన అవసరం ఏమొచ్చింది? వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని సార్ అన్నారు, అసలు అనాల్సి ఎందుకు వచ్చింది? రోశయ్య గారి గురించి మాట్లాడారు, ఇవన్నీ ఎందుకు అనాల్సి వచ్చింది అని చెప్పి అంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్. ఈ బై ఎలక్షన్లో ఆ ఓట్ బ్యాంక్ అందరూ ఎవరైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉన్నారో, ఎవరైతే రోశయ్య రోశయ్య గారి అభిమానులు ఉన్నారో, ఎవరైతే ఎన్టీ రామారావు గారి అభిమానులు ఉన్నారో, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి అభిమానులు ఉన్నారో, అట్లీస్ట్ వాళ్ళ ఓట్ బ్యాంకులో కొంచెమన్నా సరే కూడా కొంతమంది బీఆర్ఎస్ దిక్కు మారకపోతారా, బీఆర్ఎస్ కోటు వేయకపోతారా, వాళ్ళ గురించి గొప్పగా మాట్లాడుతున్నా కదా నేనని కేటీఆర్ గారు ఆ ఫీల్తోనే మాట్లాడారు తప్ప ఇంతకుముందు ఎప్పుడూ చంద్రబాబు నాయుడు గారిని కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కానీ కేటీఆర్ గారు వాళ్ళ గురించి బాగా మాట్లాడింది కానీ వాళ్ళని పొగిడింది కానీ ఇప్పటిదాకా అయితే నేను చూడలే. ఛాన్స్ దొరికిన ప్రతిసారి ఎటువంటి డిఫికల్ట్ సిచ్యువేషన్ అయినా సరే కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు కూడా నేను ఒక టెరిఫిక్ షో నేను ఎంజాయ్ చేశానని చెప్పి ట్విట్టర్లో ట్వీట్ ఎంజాయ్ చేసింది తప్ప చంద్రబాబు నాయుడు గారి గురించి ఏదన్నా IT IT విషయానికి వస్తే చంద్రబాబు నాయుడు గారి గురించి, మైక్రోసాఫ్ట్ గురించి ఏదో ఒకటి రెండు దగ్గరలో గొప్పగా చెప్పడం తప్ప అవకాశం దొరికిన ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని కించపరచడానికే చూసింది తప్ప ఎక్కడ కూడా వాళ్ళకి సహాయం చేసి వాళ్ళ వాళ్ళ గురించి మంచిగా మాట్లాడి వాళ్ళు నిజంగా చేసింది చేసినట్టు చెప్పింది చాలా రేర్.
రెండు మూడు సార్లు మాట్లాడిండు. మైక్రోసాఫ్ట్ కోసం ఒకసారి మాట్లాడి, ఒకసారి మైక్రోసాఫ్ట్ ఈవెంట్లో ఏదో హైదరాబాద్కి ఎట్లా వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో తీసుకొచ్చారని చెప్పి అది వాస్తవం మాట్లాడిండు. ఒకటి రెండు సందర్భాలు తప్ప majority of the incidents Chandrababu గారు చంద్రబాబు నాయుడు గారిని తక్కువ చేసినట్టు మాట్లాడిందే ఎక్కువ. అది కేసీఆర్ గారు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు. అది చంద్రబాబు నాయుడు గారు అంటే ఎందుకు మరి వాళ్ళకి అంత కోపమో, అది కేసీఆర్ గారి నుంచి వచ్చిందా లేకపోతే ఎవరైనా ఇన్స్ట్రక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారా చంద్రబాబు నాయుడు గారి గురించి మీరు ఇట్లా మాట్లాడాలి, తక్కువ చేసి మాట్లాడాలని చెప్పి, అది రీజన్ తెలియదు. బట్ చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారిని అయితే మాత్రం తక్కువ చేసి మాట్లాడింది వాస్తవం, తెలుగుదేశం పార్టీని తక్కువ చేసి మాట్లాడింది వాస్తవం. ఎన్టీఆర్ గారు కూడా, ఎన్టీఆర్ గారిని అంటే ఇంకా పెద్ద ఆయన కాబట్టి అది మనం మాట్లాడే రాజకీయం కాదు కాబట్టి మాట్లాడాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కూడా అట్లనే మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పెట్టిన తర్వాత కూడా అట్లనే మాట్లాడారు. సో ఇన్ని రోజులు అట్లా మాట్లాడిన కేటీఆర్ గారు సడన్గా ఒకటేసారి వాళ్ళ మీద ప్రేమతోని వాళ్ళు మహానాయకులు, వాళ్ళు పెద్ద నాయకులు, వాళ్ళు గొప్ప నాయకులు అని ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి అంటే జస్ట్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో ఏదైతే ఓట్ బ్యాంక్ ఉందో ఇండివిజువల్గా ఇప్పుడు ఎవరు రాజకీయాలలో ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరని ఉంటారు అమ్మాయిలు. అది వాళ్ళు మంచి చేసినందుక చెడు చేసినందుకన్నా రా నాయకులు ఉన్న తర్వాత ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా చాలామంది ఇష్టపడేటోళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని ఆకర్షించడానికి ఎలక్షన్లు వచ్చినాయంటే చాలు అంతే, ఇగో ఇట్లనే మాట్లాడతారు. ఎలక్షన్లు అయిపోతే మళ్ళీ ఇంకోలా మాట్లాడతారు. ఇట్లా కేటీఆర్ గారు అవసరానికి ఒకసారి లాగా ఇట్లా ఇట్లా టోన్ చేంజ్ చేసి ఇట్లా డబల్ మీనింగ్ డబల్ డబల్గా మాట్లాడితే, అంటే అవసరం ఉన్నప్పుడు ఒకలాగా అవసరం ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడితే కేటీఆర్ గారికి రాజకీయాల్లో సస్టైన్ అవుతారేమో, ఆ బీఆర్ఎస్ పార్టీలు సస్టైన్ అవుతారేమో, కానీ ప్రజల మనసు గెలుచుకోవాలంటే చాలా కష్టం. ఇట్లా రెండు పడవల మీద వేసి అవసరం ఉన్నప్పుడు ఒకలాగా అవసరం లేనప్పుడు ఒకలాగా మాట్లాడితే ప్రజలు దాన్ని యాక్సెప్ట్ చేయరు. అందరికీ తెలిసిందే కదా బీ బీఆర్ఎస్ నాయకులు చంద్రబాబు నాయుడు గారి గురించి ఎట్లా మాట్లాడతారు. సందు దొరికిన ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారిని బూచిగా చూపించాలి, రాజకీయం చేయాలి. ఇది అలవాటు బీఆర్ఎస్ పార్టీకి. బీఆర్ఎస్ పార్టీ నడుస్తున్న ప్రతిసారి చంద్రబాబు నాయుడు గారిని బూచి చూపించాలి, బీఆర్ఎస్ పార్టీని సింపతి పెంచుకోవాలి, అంతే. తెలంగాణ సెంటిమెంట్ని వాడుకోవాలి, ఇది తప్ప ఇంకేదన్నా చేసిరాలు. అటువంటి వాళ్ళు ఇవాళ చంద్రబాబు నాయుడు గారి గురించి అంటే రేవంత్ రెడ్డి గారి మీద కోపం ఎట్లా బయట పెట్టాలో ఎట్లా కాకాలో తెలియక ఇట్లా చంద్రబాబు నాయుడు గారు మంచోళ్ళు, వైఎస్ రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి సార్ ఉండే మంచి ఆయన, రోశయ్య గారు ఉండే మంచి ఆయన, ఎన్టీఆర్ గారు ఉండే మంచి ఆయన, కేసీఆర్ గారు ఉండే గీసెంట్ వాళ్ళు అందరినీ ముఖ్యమంత్రిగా చూసి ఇప్పుడు సడన్గా రేవంత్ రెడ్డి గారిని చూడాలంటే ఏదో అవుతుందంట. మరి ఏమవుతుందో మరి మీకు అవుతుందేమో కేటీఆర్ గారు, తెలంగాణ ప్రజలకు అయితే లేదు. తెలంగాణ ప్రజలకు కరెక్ట్ క్యాండిడేట్ని ఎంచుకోరు. తెలంగాణ ప్రజలకి ఎవరైతే సీఎం ఉంటే ఎసెంట్ క్యాండిడేట్ సీఎం ఉంటే తెలంగాణకి కరెక్ట్గా ఉంటుందో, తెలంగాణ ప్రజలకు అన్యాయ మేలు జరుగుతుందో, అన్యాయాలు ఎక్కడెక్కడ ఆగుతాయో వాళ్ళనే ఎంచుకోరు తెలంగాణ ప్రజలు. తెలంగాణ ప్రజలు క్లారిటీతోనే ఓటేసారు వాళ్ళు. వాళ్ళకేం ఇది మీరు లాస్ట్ టైం ఏదో ఒక ఇంటర్వ్యూలు అన్నట్టు తెలివి లేక వాళ్ళు ఏం ఓటేయలేరు. మీరు లాస్ట్ టైం కూడా తెలంగాణ ప్రజలను అవమానపరిచినట్టు మాట్లాడారు ఒక ఇంటర్వ్యూలో.
ఆంధ్రోళ్ళు తెలివైన వాళ్ళు, వాళ్ళు మంచిగా ఓట్లు వేస్తారు ఎవరికి వేయాలనో, మనలా కాదని చెప్పేసి అన్నారు మీరు. అది మీరు మర్చిపోయారేమో. తెలంగాణ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఉన్నతంగా ఆలోచించే ఎవరు సీఎం కుర్చీలు ఉండాలో, ఎవరు ఓటేస్తే ఇప్పుడు పరి ఉన్న పరిస్థితులకి అన్నీ ఆగుతాయో వాళ్ళకే ఓటేసారు, వాళ్ళే గెలిపించుకోరు, వాళ్ళందరికీ యాక్స అందరూ హ్యాపీగా ఉన్నారు తెలంగాణలో. మీకు ఇష్టం లేదేమో రేవంత్ రెడ్డి గారు అట్లా సీఎం ఉండి, రేవంత్ రెడ్డి గారు అట్లా ఒక మంచి పొజిషన్ ఉండి ఆయన తీసుకున్న నిర్ణయాలు, జరుగుతున్న మేలు మీకు నచ్చలేదేమో. ఆయన ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండో మన మీ అందరి మనందరికీ తెలుసు. తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆలోచన విధానాలని కేసీఆర్ కేటీఆర్ గారికి నచ్చక ఇగో ఇట్లా రేవంత్ రెడ్డి గారిని డైరెక్ట్గా ఏమనంటే ఇబ్బంది అవుతుందని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడతారు. కేటీఆర్ గారికి కేటీఆర్ గారి మీద నాకు ఎటువంటి పర్సనల్ ఇది లేదు. కేటీఆర్ గారు కూడా అన్నారు కదా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద నాకు పర్సనల్ ఏం లేదు, కానీ నాకు కూడా అట్లనే కేటీఆర్ గారి గారి మీద కానీ కేసీఆర్ గారి మీద కానీ బీఆర్ఎస్ పార్టీ మీద కానీ ఏం లేదు. బట్ కేటీఆర్ గారు ఒకటే వేలో పోతే ఖచ్చితంగా నేను కేటీఆర్ గారికి సపోర్ట్ చేస్తాను. కేటీఆర్ గారి గురించి వీడియోలు కూడా చేస్తాను, నేను మంచి వీడియోలు చేస్తాను. కేటీఆర్ గారికి ఒక మంచి ఇమేజ్ ఉంది. IT మినిస్టర్గా కేటీఆర్ గారికి ఉన్న ఇమేజ్ అది మళ్ళీ రావాలంటే ఏ గవర్నమెంట్ వచ్చినా సరే కూడా అంత మంచి ఇమేజ్ రాదు. అంత మంచి ఇమేజ్ ఉంది కేటీఆర్ గారికి. కేటీఆర్ గారు ఏం చేశారో ఏం చేయలేరు అనేది సెకండరీ పెడితే IT మినిస్టర్గా కేటీఆర్ గారికి ఉన్న క్రేజు, ఆ పేరు వేరే ఏ మినిస్టర్కి రాదు. అట్లా తెచ్చుకోవాలంటే కూడా చాలా కష్టం. ఇది వాస్తవం, ఎవరు అవునన్నా కాదన్న. అటువంటి కేటీఆర్ గారు, అటువంటి ఇమేజ్ ఉన్న కేటీఆర్ గారు ఆ ఇమేజ్కి తగ్గట్టు పార్టీ కష్టాలు ఉన్నప్పుడు లేకపోతే ఓడిపోయినప్పుడు సహనం కోల్పోకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే కేటీఆర్ గారికి ఒక రెస్పెక్టు, కేటీఆర్ గారికి ఒక విలువ. పబ్లిక్ కూడా అరే మంచిగా మాట్లాడుతున్నావు కదా, ఉన్నదే మాట్లాడుతున్నావు కదా, సరేలే ఏముంది ఈసారి కాకపోతే మళ్ళీ ఎప్పుడో సీఎం అవుతాడేమోలే అన్న కడుకుంటా తప్ప ఇట్లా సహనం కోల్పోయి రేవంత్ రెడ్డి గారిని ఎట్లా అనాలో తెలియక ఇట్లా రేవంత్ రెడ్డి గారిని కించపరచుకుంటా, రేవంత్ రెడ్డి గారు లేనిపోయిన అడ్డమైన ఛాలెంజ్లు చేసుకుంటా ఇట్లా మాట్లాడితే ప్రజలు యాక్సెప్ట్ చేయరు. కేటీఆర్ గారు ఓర్వలేకపోతారని చెప్పి చాలా క్లియర్గా కనిపిస్తుంది ఆడ. తెలంగాణ ప్రజలందరూ అదే ఆలోచిస్తారు, కేటీఆర్ గారు ఓర్వలేకపోతారు, అధికారం లేకపోతే విలువలు ఆడిపోతుండు, కింద మీద అవుతుండు అన్న కాడికి ప్రజలకి ఈయన మాట్లాడే విధానమే అర్థమైపోతుంది. అట్లా ఎప్పటికైనా సరే కూడా ఎలక్షన్ వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి కాకుండా ఎప్పటికైనా ఒక మనిషి గురించి ఎప్పటికైనా సరే రేవంత్ రెడ్డి గారు ఎట్లా మాట్లాడతారు? ఆయన ఇవాళ సీఎం, ఆయన ఒక పార్టీ గురించి ఒక నాయకుడి గురించి మాట్లాడే అవసరం లేదు. బట్ వాస్తవాలు మాట్లాడతారు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు ఆ పేరు, ఆ గౌరవం. మీకు కూడా అట్లా ఏమన్నా ఒక ఇది ఉందండి, ఒక చిత్తశుద్ధి ఉంటే చిత్తశుద్ధితో మాట్లాడండి, మీకు రెస్పెక్ట్ పెరుగుతుంది. అంతే తప్ప రేవంత్ రెడ్డి గారిని గురించి ఓర్వలేక మీ అవసరాలకు తగ్గట్టు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే ఆ ఉన్న ఓట్లు కూడా రావు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.